హలో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు Cabbage fry చేసుకునేది చాలా సింపుల్గా ఈజీగా ఒక ఐదు పది నిమిషాలలోనే మనం Cabbage fry ఏ విధంగా చేసుకోవాలనో వీడియోలోకి వెళ్దాం. నేను ఒక క్యాబేజీని తీసేసుకొని ఈ విధంగా సన్నగా కట్ చేసుకున్న తర్వాత వాటర్లో వేసేసి మంచిగా రెండు మూడు సార్లు కడిగేసుకొని ఇప్పుడు స్టవ్ దగ్గరికి వెళ్ళి స్టవ్ మీద ప్యాన్ పెట్టేసి పోపు సరిపడే ఆయిల్ వేసేసాను. ఆ తర్వాత వచ్చేసి ఆవాలు జీలకర్ర వేసేస్తున్నాను. ఆ తర్వాత వచ్చేసి సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా వేసేసుకోండి. ఈ విధంగా ఉల్లిపాయ ముక్కలు కూడా వేసేసిన తర్వాత కరివేపాకు ఉన్నా కానీ కరివేపాకు అయినా వేసేసుకోండి. నాకు కరివేపాకు ఇప్పుడు ప్రస్తుతానికి వేస్తలేను. ఈ విధంగా ఉల్లి ఉల్లిపాయ ముక్కలు అనేది కొంతసేపు మంచిగా ఎగనేయాలి. ఆ తర్వాత వచ్చేసి మనం కట్ చేసి పెట్టుకున్న క్యాబేజీని వాటర్లో నుంచి కోపులో అనేది వేసేసుకోవాలి. ఈ విధంగా వాటర్లో నుంచి Cabbage వేసేసుకుంటే కనుక మనకు వాటర్ కూడా అవసరం ఏమి ఉండదు fry చేసుకోనికి. ఎక్కువ ఎక్కువ శాతం వాటర్ అనేది ఉంటుంది కాబట్టి క్యాబేజీలో వాటర్ ఏమి వాటర్ ఏమి పట్టవు, వాటర్ వేయాల్సిన అవసరం కూడా ఉండదు. ఈ విధంగా వాటర్లోనే మంచి నీళ్ళు వాటర్లో దేవి వేసేస్తే కనుక కోపులోనే వేగిపోతుంది. ఈ విధంగా మొత్తం అంతా వేసేసిన తర్వాత మంచిగా కలుపుతూ ఈ విధంగా ఏం చేసుకోవాలి. ఈ విధంగా వేసేసుకున్న తర్వాత మంచిగా కలిపేసుకుంటూ ఏం చేసుకున్న తర్వాత మనం కొంచెం కల్లుప్పు అనేది వేసేసుకోవాలి. కొంచెం కల్లుప్పు వేసేసిన తర్వాత ఒక ప్లేట్ కానీ దవరా కానీ వేయడం వల్ల మనకు ఆవిరి మీద మంచిగా Cabbage అనేది ఉడుకుతుంది, fry కూడా మంచిగా తొందరగా అవుతుంది. ఈ విధంగా ఉప్పు వేసుకోవడం వల్ల కొన్ని వాటరు మనం ప్లేట్ కానీ దవరా వేయడం వల్ల వాటర్ అనేది వచ్చేసి మ సగం పైన Cabbage అనేది మెత్తబడిపోతుంది.
ఒక ఐదు పది నిమిషాలు ఈ తర్వాత ప్లేట్ అనే దవర అనేది తీసేస్తున్నాను. దవర అనేది తీసేసి ఈ విధంగా మధ్య మధ్యలో మనం ప్లేట్ కానీ దవర కానీ తీసేసి కలుపుతూ ఉండాలి. అదేవిధంగా పెడితే కన్నా కింద అడుగు అనేది అంటుతుంది. ఈ విధంగా కలిపేసి బాగా ఏం చేసుకోవాలి. వేడి వేడి అన్నంలోకి కానీ చపాతీలకు కానీ రొట్టెలకు కానీ చాలా కమ్మగా రుచిగా ఉంటుంది. పల్లీల పొడైనా చల్లేసుకోవచ్చు, పుట్నాల పొడైనా వేసేసుకోవచ్చు. లేకుంటే కనుక సింపుల్గా ఉప్పు కారం ధనియాల పొడి గరం మసాలా వేసేసైనా ఈ విధంగా fry అనేది చేసేసుకుంటే కనుక మన ఇంట్లో చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు మంచిగా తినేస్తారు. కొంచెం రసం పెట్టుకున్నా కానీ ఈ విధంగా fry అనేది చేసేసుకుంటే కనుక మనకు చాలా సింపుల్గా ఈజీగా అవుతుంది. నా ఛానల్లో కింద వీడియోస్లో Cabbage తోటి గోబీ కూడా చేసి పెట్టాను. చూసి చేసుకొని తిని ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. ఈ విధంగా మంచిగా గోల్డ్ కలర్ వచ్చేంత వరకు బాగా ఏగనేయాలి. ఏగిపోయిన తర్వాత మనకు ఉప్పు సరిపోకున్నా కానీ ఉప్పు అనేది చూసి వేసుకోండి. ఆ తర్వాత వచ్చేసి నేను ఒక స్పూన్ కారం అనేది వేసేస్తున్నాను. కారం ఎక్కువ తినేవాళ్ళు ఉన్నా కానీ కారం అనేది వేసుకోండి. ఆ తర్వాత వచ్చేసి కొంచెం ధనియాల పొడి అనేది వేసేస్తున్నాను. ఈ విధంగా ధనియాల పొడి కూడా వేసేసిన తర్వాత గరం మసాలా అనేది వేసేసుకుంటున్నాను. ఈ విధంగా గరం మసాలా కూడా వేసేసిన తర్వాత మంచిగా కలిపేసుకుంటూ కలిపేసి బాగా ఏగనీయాలి. ఈ విధంగా కలిపేసుకుంటూ బాగా ఏగిపోయిన తర్వాత Cabbage fry అనేది రెడీ అయింది. నా వీడియో నచ్చితే లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా చూసే వాళ్ళైనా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ నొక్కితే కనుక నేను పెట్టిన వీడియోస్ అనేది కంటిన్యూగా వస్తూ ఉంటాయి. వీడియో చూసే ముందు ఒక చిన్న లైక్ అయితే కొట్టండి. మీరు లైక్ కొట్టడం వల్ల మరికొందరికి నా వీడియోస్ అనేది వెళ్తాయి. నన్ను మంచిగా సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ వల్లనే నా ఛానల్ అనేది ఇంకా ముందుకు అనేది వెళ్తుంది. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. బాయ్ అండి.